హలో, హాయ్, నమస్తే, welcome to another video. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ దుబాయ్ మిర్దిఫ్ సిటీ సెంటర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చిన. టైం వచ్చేసి ఈవినింగ్ 6:15 అవుతుంది. సో విషయం ఏంటంటే ఇద్దరు అరబిక్ వాళ్ళని సినిమాకి దొరికొచ్చిన 2 అవర్స్ దాకా free. So simply roaming around Etisalat అయితే కనబడింది. ఎలాగో మన etisalat సిమ్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. సో దానికి రిన్యూ చేసుకోమని మెసేజ్ మీద మెసేజ్ వస్తుంది, లేకుంటే లైన్ కట్ అయిపోతుంది, ఆ నంబర్ వేరే వాళ్ళకు ఇవ్వబడుతుంది అని చెప్పేసి మెసేజ్ రావడంతో etisalat ఆఫీస్కి అయితే వచ్చిన. చూద్దాం లోపలికి వెళ్ళి etisalat సిమ్ నంబర్ రిన్యూ అవుతుందా కాదా, మరి ఫ్రీయా, ఎలా చేసుకోవాలి ఏంది అనేది డీటెయిల్స్గా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ మీరు సెల్ఫ్ యూజింగ్ మిషన్స్ ఉన్నాయి, మళ్ళీ అసిస్ట్ కూడా చేస్తారు. సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ హోమ్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ రిన్యూ అని చెప్పేసి ఎమిరేట్స్ ఐడి నుంచి వెరిఫై చేయండి. ఇండియాలో మనం బ్యాంకులో కేవైసీ ఎలా ఇస్తామో అలానే ఇక్కడ మనం ఫింగర్ ప్రింట్ని ఇచ్చి రిన్యూ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫింగర్ ప్రింట్ మిస్ మ్యాచ్ అని వస్తుంది. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. అక్కడ అడుగుతుంది ఏఎల్ పెట్టాలి అనేది, అన్నీ క్లియర్గా చూపిస్తుంది. సో వచ్చేసింది. సో సెలెక్ట్ చూపించేది ఆప్షన్, కింద టిక్ మార్క్ పెట్టాలి. ఇప్పుడు చూపించింది. Okay and please wait. మన ఎమిరేట్స్ ఐడిని స్కాన్ చేసి ఇవ్వాలి అన్నట్టు. ఇది చూడండి, ఇక్కడ స్కాన్ చేస్తున్నా, రాంగ్ సైడ్, ఇంకో సైడ్ పెట్టమంటుంది. చూడండి, ఒక సైడ్ అయిపోయింది, స్కాన్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, రెండు సైడ్ల మన ఎమిరేట్స్ ఐడిని స్కాన్ చేసి ఈ మిషన్లో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నేను Emirates ID both side scan అయితే ఇచ్చిన. తర్వాత మనకు కన్ఫర్మ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అడుగుతుంది. మన ఫోన్ నంబరు అండ్ మన email ID and language select చేసేసుకుని ప్రొసీడ్ అనాలి. తర్వాత నంబర్ చూపిస్తుంది, వెరిఫికేషన్ చేసుకోవాలి. తర్వాత మనం సైన్ కూడా చేయాల్సి ఉంటుంది. సేమ్ సైన్ అనేది మ్యాచ్ అయి ఉండాలి ఐడితో. ప్రొసీడ్ అనగానే అది లోడ్ అవుతుంది. Please wait. Registration renewal received అంటే రెన్యువల్ సక్సెస్ఫుల్ అయింది అన్నట్టు. మనకు రిసిప్ట్ కూడా వచ్చింది ఇక్కడ. సో ఇంతే etisalat సిమ్ రెన్యువల్ సింపుల్. బయట షాపులలో వాళ్ళు డబ్బులు తీసుకొని రెన్యూ చేస్తారు. సో ఇక్కడ మనము ఫ్రీగా etisalat ఆఫీస్ మిషన్లు ఉంటాయి అన్నట్టు. ఇందులో ఈ మిషన్ల ద్వారా మనం ఫ్రీగా మనం ఇచ్చి మనమే రెన్యువల్ చేసుకోవచ్చు. సో చూసారుగా etisalat నంబర్ రెన్యువల్ ఎలానో. వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి చెప్పండి. బాయ్.